Praise the Lord. Today's word. ఈరోజు వాక్యము మే నెల 27వ తారీఖు 2024. దానియేలు గ్రంథము 3వ అధ్యాయము 27వ వచనము. అధిపతులును సేనాధిపతులును సంస్థానాధిపతులును రాజు యొక్క ప్రధాన మంత్రులును కూడివచ్చి ఆ మనుషులను పరీక్షించి వారి శరీరములకు అగ్ని ఏ హాని చేయకుండుటయు, వారి తల వెంట్రుకలలో ఒకటైనను కాలిపోకుండుటయు, వారి వస్త్రములు చెడిపోకుండుటయు, అగ్ని వాసనయైనను వారి దేహములకు తగలకుండుటయు చూచిరి. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరిలారా, మనం చిన్నప్పటి నుంచి క్రైస్తవులుగా పుట్టిన ప్రతి ఒక్కరూ చిన్నప్పటి నుండి దానియేలు యొక్క కథను బాగా విని ఉంటారు. మనందరికీ బాగా తెలుసది. దానియేలు యొక్క ముగ్గురు స్నేహితులను షద్రక్, మేషక్, అబేద్నెగోలను అగ్నిగుండంలో వేసి ఉన్నారు. కానీ అగ్ని వాళ్ళను కాల్చలేదు. ఎప్పుడైతే వారిని రాజు కోపంతో అగ్నిలో వేసి ఉన్నాడో అప్పుడు వారితో పాటు ఉండటానికి ఒక దైవ స్వరూపము కలిగిన నాలుగవ వ్యక్తిని అగ్నిలో రాజు చూస్తున్నాడు. అంటే ఆ ముగ్గురితో పాటు కలిసి ఉండడానికి దేవుడే దిగివచ్చి ఆ అగ్నిలో ఉన్నారు. అంటే తన్ను ప్రేమించిన వారిని విడిపించడానికి, వారి తరపున పోరాడడానికి, వారి తరపున యుద్ధాలు చేయడానికి దేవుడు తానే స్వయంగా దిగివచ్చి తన బిడ్డల పక్షముగా పోరాడతారు. పోరాటాలు క్రైస్తవ జీవితంలో ఒక భాగం. అప్పుడు షద్రక్, మేషాకు, అబేద్నెగోలకు అది ఒక గొప్ప సవాలు, గొప్ప పరీక్ష. ఇప్పుడు మనకు అనేక సమస్యలు ఉంటున్నాయి, మనకు అనేక పోరాటాలు ఉంటున్నాయి. పోరాటాలు క్రైస్తవ జీవితాలలో ఒక భాగం. మీరు యుద్ధాలను ఎదుర్కోకపోతే ముందుగా మీరు రక్షించబడ్డారా లేదా అని తనిఖీ చేసుకోండి. రక్షించబడిన ప్రతి బిడ్డకు పోరాటాలు సహజమే. ఒకవేళ మీకు పోరాటాలు లేవంటే రక్షణ ఉందా లేదా అనేది ఫస్ట్ మీరు చెక్ చేసుకోవాలి. మీరు రక్షించబడి కూడా యుద్ధాలను ఎదుర్కోకపోతే దేవునికి ధన్యవాదాలు, దేవునికి స్తోత్రం, సంతోషించండి. కానీ పూర్ణ హృదయంతో దేవుణ్ణి సేవించేవారు ఖచ్చితంగా సవాళ్లను ఎదుర్కొంటారు. షద్రకు, మేషాకు మరియు అబేద్నెగో ఒక గొప్ప సవాలును ఎదుర్కొన్నారు. అప్పుడు కూడా వారు రాజు నియమాలను అంగీకరించకుండా సర్వశక్తిమంతుడైన దేవునికి లోబడాలని కోరుకుంటారు. అగ్నిగుండంలో తమను వేస్తారని తెలిసినప్పటికీ వారు దేవునికి లోబడి ఉండాలి. ఆయనకు ఎప్పుడు మనము విరుద్ధంగా పాపం చేయకూడదని, తమను తాము ఒప్పించుకుని నిర్ణయించుకున్నారు. అప్పుడు వారిని అగ్నిగుండంలో వేసిన తర్వాత దేవుడే వారికి సహాయం చేయడానికి అగ్నిలోకి దిగి వచ్చారు. మరియు అగ్ని వారికి ఎటువంటి హాని చేయలేకపోయింది. ఆ విధంగా పై వచనంలో మనం చూసినట్లయితే ఇంకా రాజు యొక్క అధిపతులు, సేనాధిపతులు, సంస్థానాధిపతులు, ప్రధానమంత్రులు అందరూ వచ్చి వాళ్ళని చెక్ చేసి పైనుంచి కిందికి శరీరంలో కాలిపోలేదే, మరి తల వెంట్రుకలలో ఒక్క వెంట్రుకైనా కూడా కాలిపోలేదే, వస్త్రములు కూడా కాలిపోలేదే, అసలు అగ్ని స్మెల్ వాసనే వీళ్లకు తగలేదే అని వాళ్ళు అనుకుంటున్నారు. అవును ప్రియ సహోదర సహోదరిలారా, మనకు ఏది కూడా ఎంత మాత్రం హాని చేయదు. యేసు ప్రభు మన పక్షముగా ఉన్నప్పుడు మనకు ఏది కూడా అగ్ని వాసన కాదు కదా, అది ఏమి కూడా మనకు తగలదు. కాబట్టి యేసు ప్రభువును నమ్మండి. ఆయన మీకోసం మీ యుద్ధాలను పోరాడి మీకు విజయం ఇస్తారు. ఒక తెలియబడని రచయిత ఈ విధంగా రాశాడు: దేవుడు తన దృఢమైన సైనికులకు కష్టతరమైన యుద్ధాలను ఇవ్వరు. జీవితంలోని కష్టతరమైన యుద్ధాల నుండి అత్యంత దృఢమైన సైనికులను తయారు చేస్తారు. అంటే కష్టమైన పోరాటాలను బాగా ఎలిజిబిలిటీ, కేపబిలిటీ ఉన్న వాళ్ళకి ఇవ్వరు. కానీ కష్టమైన పోరాటాలను ఎదుర్కోవడం వల్ల ఎలిజిబుల్ are capable సైనికులను దేవుడు తయారు చేస్తారు అని ఒక అద్భుతమైన కొటేషన్ ఇచ్చారు. నిజమే, కష్టమైన పోరాటాల గుండా వెళ్ళిన క్రైస్తవులమైన మనము చివరికి దేవుని యొక్క అతిశక్తివంతమైన సైనికులుగా మారుతాము. రాబోయే వారం మీకందరికీ ఆశీర్వాదకరంగా ఉండునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.